హాయ్ ఫ్రెండ్స్, అమ్మవారి గుడి కాడ సోలం అనేది రెడీ చేస్తున్నాము. అంటే ఫస్ట్ సోలం ఉండింది, కానీ ఆమె ఎదురుగా పెట్టలేదు.
చీర అయినా చీర కట్టేది
ఇప్పుడు ఆమెకు ఆ సోలం కింద ఏమేమి వేయాలి, పంచలోకాలు,
అన్నీ ఇస్తాపా, ఇంటికాడ ఉన్నాయి.
రాకపోయా నీకోసం.
రేకులు అన్నీ తెప్పించానండి.
మీకు గుర్తుండవు.
ఈ వీడియో చివరి వరకు చూడండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.
గుడి కడితే.
ఏడు కడతావా?
లాభస్తేషాం జయస్తేషాం కృస్తేషాం ప్రావః తేషాం దేశ్య ఉదయస్థో జనార్దనాపతత్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వాసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. నారాయణీ నమోస్తే, నారాయణీ నమోస్తుతే. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణసస్యాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ తామహవజ్జాతవేదో లక్ష్మీం మర్భగామిని యస్యాం హిరణ్యమిందేం కామస్సం పురుషాణం అశ్వబోధామృతమధ్యమస్తినాద ప్రబోధిం శ్రియం దేవముఖే శ్రీర్మాదేవి స్థాం కాంసోస్మితం హిరణ్యప్రాకారమార్దం జ్వలంతిం తృప్తాం తర్పయంతి పద్మేస్మి పద్మవర్ణం తామిహోపహ్వయే శ్రియం.
అదేసినావా బంగారా?
వేసాను తల్లి, డప్పు కూడా కింద పడింది.
పోతే పోయింది.
తల కొన్ని వేయండి.
మా సంబంధమా రైట్.
ఇదేట.
రామ్మా రా.
శివ రైట్. గోళంది
పసుపు కుంకుమ వేయండి.
ఇదా జీవన్ రాయ
దీపా నాకు.
కడుక్కోసినప్పుడు
పోయా స్వామి చాలే.
పసుపు నీళ్ళు చల్లు, పసుపు నీళ్ళు చల్లమ్మా.
తింటే ఎరికిటిచ్చాడు, ఎట్టిచ్చాడు దీన్ని?
ఏం కావాలి నీకు?
ఎట్ట చేయాలి దీన్ని? కవర్ ఇచ్చారో కవర్ ఇచ్చా, మళ్ళీ దీన్ని ఎట్ట ఎక్కించాడు?
మళ్ళీ ఫోన్ చేసి వస్తున్నాను. నా ఆశ నంద నువ్వు నేను కూడా వస్తా ఉండు పోదామని, నువ్వు వచ్చేది ఇప్పుడు పోనా.
ఈ పసురాసి బొట్టు పెట్టు.